ఓం నమః శివాయ విష్ణు రూపాయ నమః. కార్తీక పారాయణం ఈ నెల రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని ఆ విఘ్న గణనాయకుని వేడుకుంటున్నానండి. ప్రతిరోజు వీడియో ముందు రోజే పెడతానండి. ఏ రోజుది ఆ రోజు కాకుండా ముందు రోజు వీడియో ఉంటుంది. ఈ వీడియో శ్రద్ధగా విన్నట్లయితే మీకు ఈ వీడియో మీద మీకు ప్రశ్న అయితే రోజుకి ఒకటి అడుగుతానండి. దానికి జవాబు ఓం నమః శివాయ అని చెప్పి జవాబు అయితే చెప్పండి. వారి పేర్లు తర్వాత రోజు వీడియోలో మీకు డిస్ప్లేలో చెప్తానమాట. తప్పకుండా ప్రయత్నించండి.
26వ రోజు కార్తీక పారాయణం. విష్ణుగణాలు చెప్పిందంతా విని విస్మృత చేష్టుడు విస్మయ రూపుడు అయిన ధర్మదత్తుడు పునః వారికి దండవతగా ప్రణామాచరించి, ఓ విష్ణు స్వరూపులారా, ఈ జనకమంతా అనేక అనేక క్రతువ్రత దానాల చేత కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటన్నింటిలోనూ ఏ ఒక్కదాన్ని ఆచరించడం వల్ల విష్ణువుకు అత్యంతమైన ప్రీతి కలుగుతుందో, దేనివల్ల విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దాన్నే సెలవీయండి అని వేడుకున్న మీదట విష్ణుగణాలు అతన్ని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను విను. పూర్వం కాంచీపురానికి చోళుడనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళ దేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణుప్రీతికి అనేక అనేక యజ్ఞాలు నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకే నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణినాది యొక్క రెండు తీరాలు కూడా కుబేర ధ్యానవనాలై చైత్రరథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొకప్పుడు అనంతశయనమనే పేర యోగనిద్రా ముద్రితుడై ఉండే విష్ణువాలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణ పుష్పాదులతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు విష్ణువార్చనార్థమే ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వహించాడు. అది చూసి రాజుకు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త అయి కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణ జాత్యాన్ని విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువు నీ తులసి ఆకులు పూజ